హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి మొహమ్మద్ కుతుబ్ షాహీ టూమ్స్ కాడ అవుతున్నాము. ఇది మెయిన్ సమాధి. ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండోది మీకు చూపిస్తాము. ముంగడ చూసుకోవచ్చు, వాళ్ళ సంతానం ఎంతమంది ఉన్నారో అంతమంది సమాధులు ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కొక్క రాజుకి ఒక్కొక్క సమాధి ఉంది ఇక్కడ. ఇంకా ముంగట వెళ్ళి మీకు చూపిస్తాం. చూసుకోవచ్చు, ఇక్కడ హిస్టరీ అవుతుంది. ఒక్కొక్కరు ఎన్ని రోజులు పట్టింది దీన్ని ఆర్ట్ ఆఫ్ కల్చర్, ఒక్కొక్కరు డిజైన్ ఎట్లా చేసిర్రు, దీని మ్యాప్ పాయింటింగ్, ఇలాంటి స్ట్రక్చర్ ఎట్లా కట్టాలి, దీని బిఫోర్ ఎట్లుంది, ఆఫ్టర్ ఎట్లుంది, ఇప్పుడు ఏ విధంగా ప్లాన్ చేయాలి, ప్లాన్ చేసుకుంటారు. ఫస్ట్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు చూసుకోవచ్చు, డిజైన్ కొంచెం మారుస్తుర్రు. కాలం మారుతుంది కాబట్టి అప్పుడు చేసిన ఇప్పటి వరకు ఎట్లా ఉంటుందో డిజైన్స్ చూసుకోవచ్చు. రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మార్బుల్స్ అయితే పోయినాయి, ఇప్పటికైతే పాత పడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హకీమ్ టూమ్స్కి అయితే వచ్చేసినాం. వాళ్ళ సంతానం ఇద్దరు సంతానాలు అయితే జరిగినాయి. హకీమ్ టూమ్స్ అని పెట్టారు ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉన్నది ఇక్కడ వచ్చేసి. లోపల సమాధులు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కట్టిర్రు. డిజైన్ గిన అంతే ఉంది, సేమ్ మారదు. టూమ్స్ ఈ మూడో టూంబ్. అక్కడ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వాళ్ళ అయితే ఉన్నాయి ముంగట చూసుకోవచ్చు మనం. స్టెఫెల్ ఆఫ్ గోల్కొండ మనం వచ్చేసి ఇక్కడ స్టెఫెల్ కాడ అవుతున్నాం చూసుకోవచ్చు. మనమైతే 7th టూమ్కి అయితే వచ్చేసినాం. ఇది ఒకటి అలాగా ఉంది, చూడొచ్చు మనం. అన్నీ ఒక్కొక్క విధంగా డిజైన్ అయితే చేసిర్రు. మేము అక్కడైతే ఫోటోలు అయితే చాలా దిగినాం. మీరు గిన విజిట్ చేయాలనుకుంటే మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 o'clock దాకా. ఇప్పుడైతే మా టైమింగ్ అయితే అయిపోతుంది. డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంది.
ఒకసారి దగ్గరలో అయితే మీకు చూపిస్తా.
నేను వచ్చేసి మా ఫ్రెండ్ నవీన్. చాలా మంచిగా చెక్కిర్రు. మనమైతే లోపల పోవడానికి అయితే ఉండదు, ఎందుకంటే షూలే ఇప్పాల్సి వస్తుంది. చూడు, మొత్తం నల్లరాతితో అయితే కట్టిర్రు. చాలా చాలా బాగుంది ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. మొత్తం పిక్చర్ అయితే అలాగా ఉంది చూసుకోవచ్చు. మొత్తం మార్బుల్స్ తోనైతే కట్టిర్రు. దీనికి ఒక్కొక్కరు అయితే ఇప్పుడు చాలా గలీజ్ చేసేస్తుర్రు ఇప్పుడున్న జనరేషన్. మన కళాఖండాన్ని అయితే మనము కాపాడుకునే బాధ్యత అయితే మనదే. మనం ఇట్లా వచ్చి ఇలాంటి హిస్టారికల్ ప్లేస్లో గలీజ్ చేయకుండా చూడు ఎట్లా పడితే అట్లా ఉంచేసిర్రు. ఇక్కడ చూసుకోవచ్చు, సమాధులు అయితే ఉంది ఇక్కడ.
స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. మొత్తం ఇట్లా ఆర్ట్ మొత్తం కళాఖండాలు అయితే మొత్తం గలీజ్ చేస్తున్నారు. మీరు తప్పనిసరిగా విజిట్ చేయండి, ఇలాంటివి అయితే మిస్ కాకండి. మీకు లొకేషన్ అనేది పెడతాం. చాలామంది వ్యూవర్స్ అడుగుతున్నారు ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి. మేము ఇన్ని రోజులు పెట్టలేదు, సెకండ్ వీడియో థర్డ్ వీడియో కాబట్టి మేము అప్లోడ్ చేస్తాం, పక్కా మెన్షన్ చేస్తాం. మీరు కూడా విజిట్ చేయొచ్చు. ఇలాంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి, Historical places చాలా మంచిగా కట్టారు. ఇక్కడ మీద డిజైన్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. గోల్కొండకి ఇటుకెళ్ళి వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది, మీకు చూపిస్తా.
అటు సైడ్ ఉంది గోల్కొండ. వీడియోలో అంత మంచిగా అనిపిస్తలే కానీ మన కళ్ళతో చూస్తేనే జర మంచిగా అనిపిస్తుంది.
మొత్తం టేకు కట్టెతోనైతే కట్టిర్రు. ఈ వుడ్ చూసుకోవచ్చు, ఇంకా చెక్కు చెదరలేదు, అంత గట్టిగా ఉంది. ఈ దిగిన చాలా దృఢంగా అయితే చేపించున్నారు. ఇప్పటి వరకు అయితే ఈ ఉన్నాయంటే చాలా గ్రేట్. మన ఇలాంటి తలుపులు అయితే ఇప్పటికి లేవు మన ఇళ్ళల్లో. జర్మనీ వాళ్ళు అలాంటి వాళ్ళైతే బయట దేశం వాళ్ళైతే విజిట్ చేస్తున్నారు.
అరే.
వాళ్ళని ఒక్కసారి అడుగుదాం. మనమైతే ఫైనల్ డెస్టినీకి అయితే వచ్చేసినాం. ఇబ్రాహీం కులీ కుతుబ్ షాహి టూంబుకి అయితే వచ్చేసినాం. కొంతమంది ఫారెన్ వాళ్ళని అయితే అడగడానికి ట్రై చేసినాం, కానీ వాళ్ళు మనకి ఇవ్వలేదు ఇంటర్వ్యూ. కొంచెం ఇక్కడ మున్న అన్నీ చూపించేసాం. ఫైనల్ టచ్ అప్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ టూమ్స్ని అన్నీ విజిట్ చేసినాం. మీరు కూడా ఇలాంటి టూమ్స్కి రావాలంటే లొకేషన్స్ అవన్నీ మీకు కింద లింక్ బయోలో ఉంటాయి మనకి, మీరు కూడా విజిట్ చేయొచ్చు.
బయోలా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.